నేను దీప్తి. నేను 3 ఇయర్స్ నుంచి అసిస్టెంట్ ప్రొఫెసర్గా విజేఐటి కాలేజ్లో ఎంబీఏకి, బీటెక్కి టీచ్ చేసిన. సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పినందుకు నేను కాలేజ్ రాజీనామా చేసి మరి ఇక్కడ ఊరి కోసం అభివృద్ధి చేయాలని వచ్చాను. నేను ఎంటెక్ చదువుకున్నా. నేను చదువుకున్న చదువుతో పాటు ఊరుకు సేవలన్నీ అందించాలని, ఏమంటారు, ఇది ఒక మీనింగ్ఫుల్ ఇవ్వాలి అన్నట్టు ఇక్కడ నేను అప్డేట్ చేద్దామని అనుకుంటున్నా పెద్దారపల్లికి. నేను 1 వీక్ నుంచి ఊర్లంతా తిరుగుతున్నా కాబట్టి నాకు కూడా చాలా తెలిసింది. ఇక్కడ చాలామంది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేక చాలా బాధపడుతున్నారు. వీధుల్లో వెళ్తుంటే అందరికీ చాలా స్మెల్ వస్తుంది. అయితే అండర్ గ్రౌండ్ చేయాలని అనుకుంటున్నాను. చాలామందికి వృద్ధులకు పింఛన్ లేదు ఇక్కడ. వారికి వచ్చే మనీ చాలా ఇంపార్టెంట్. అవన్నీ తేవాలనుకుంటున్నా నేను. డీకే మేడం గారు కూడా నాకు ఒక లాంటి ఇన్స్పిరేషన్. తను కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ అన్నీ కూడా ఈ ఊరికి ఎలా ఉపయోగపడుతుందో అవన్నీ నేను నా మనస్ఫూర్తిగా అన్నీ చేసి పెడతాను ఊరికి. నేను గెలిచినాక కూడా ఊరికి ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొని వస్తాను. వేసవి సెలవులో పిల్లలకి సమ్మర్ క్యాంప్, కంప్యూటర్ ల్యాబ్స్, మెయిన్గా స్కూల్ డెవలప్మెంట్ పైన ఇన్వాల్వ్ అయి ఉంటా. కంప్యూటర్ ల్యాబ్స్ కానీ లైబ్రరీ, మెయిన్గా యూత్కి ఎలా యూస్ఫుల్ అవుతుందో నేను అట్లా అప్డేట్ అవుతా. పిల్లల కోసం కూడా స్ట్రీట్ లైట్స్, ఇంకోటి పొలాలలో ట్రాన్స్ఫార్మర్స్ ఇవేవీ లేవు, స్ట్రీట్ లైట్స్ కూడా.